తప్పుకోవాలి. ఆటోది ఆటో.
ఎందుకు అంటే తిరువూరు ఎటు పెరుగుతుంది, ఆ పెరిగే వైపు మనం అభివృద్ధి కూడా ఆ దిశలోనే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మౌలిక సదుపాయాలు కూడా ఆ దిశలోనే. ఇందాక మీరు మాట్లాడుతూ చెప్పారు, దాదాపు నాలుగు వార్డులు ఈరోజు గత పదిహేను ఇరవై రోజులుగా నేను ఆ డ్రైనేజ్ తీపించకపోతే దాదాపు నాలుగు వార్డుల ప్రజలు ఇళ్లలోకి నీళ్ళు వెళ్ళాయి. నేను నెల రోజుల నుంచి కాలువలు కూడా పూర్తిగా తీయించాను. ఇప్పుడు పడుతుల్లోకి వెళ్తుంది. రైతులంతా చాలా సంతోషంగా ఉన్నారు. వాస్తవానికి ఈ గుంటలకు సంబంధించి కూడా పంచాయతీరాజ్ వాళ్ళు కానీ, మున్సిపాలిటీ వాళ్ళు కానీ, జడ్పీ వాళ్ళు కానీ వర్షాకాలం రాకముందే గుంటలు పూడిస్తే నీళ్లు నిలబడవు. నీళ్లు నిలబడకపోతే దోమలు రావు, దోమలు రాకపోతే ఈ సీజనల్ జ్వరాలు రావు. మనకేంటంటే ఇక్కడ అంతా రివర్స్ లో నడుస్తుంది. సమస్య వచ్చి అది పెద్ద అయిన తర్వాత మనోడు బయలుదేరతారు. Administration must be proactive. పరిపాలన అనేది ముందు రాబోయే సమస్యని అంచనా వేసి ఆ చర్యలు తీసుకొని ఆ సమస్య రాకుండా నివారించాలి. మరి ఈ విషయం కూడా మీరు చాలా మంది తెలుసు. ఇందాక మోదీ ప్రసాద్ గారు మాట్లాడుతూ చెప్పారు, దుర్గారావు గారు మాట్లాడుతూ చెప్పారు. అసలు మీరందరూ కూడా వాటికి బ్రహ్మాండంగా అభివృద్ధి చేయాలని కదా పోటీ చేసింది, గెలిచింది. కానీ తర్వాత ఏంటి, ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి. ఎందుకు వనరులు లేవు, నిధులు లేవు, అసలు అత్యవసర పనులు పనులు కూడా నిధులు లేవు. పదవులు పదవులు ఉన్నాయి కానీ మరి మనందరం ఆలోచించింది నిధులు లేనప్పుడు అసలు మనకి పదవులు ఎందుకు?
అందుకని ఒక నెల రోజుల తర్వాత సరే ఇప్పుడిప్పుడే రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడింది, ఒక్కొక్క శాఖ వాళ్ళ పని మొదలు పెడుతుంది. ఒక నెల రోజుల తర్వాత మీరు ఇరవై మంది కదా, ఇరవై వార్డులు ఇరవై మంది, నేను ఇరవై ఒక్క మంది సర్పంచులు, జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, మా ఊరు తిరువూరు అని రెండు బస్సులు వేసుకొని మంత్రి దగ్గరికి వెళ్దాం, ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్దాం, మున్సిపల్ శాఖ మంత్రి దగ్గరికి వెళ్దాం. ఎక్కడ నిధులు రావాలో వాళ్ళ దగ్గరికి రెండు బస్సులు వేసుకొని వెళ్దాం. మన నినాదం ఏంటి? మా ఊరు తిరువూరు. జనానికి జనానికి అర్థం కావాలి. ఇప్పుడు మీ వాటిలో ఏమంటారు? అవి ఎన్నుకున్నాం ఏం చేయట్లేదు అంటారు. మీ వాటిలో ఏమంటారు? ఏమో రెండు సార్లు గెలిచింది, మీరు రెండు సార్లు గెలిచారా? ఏమో రెండు సార్లు గెలిచింది, ఏం చేయలేదు అంటారు. ఇప్పుడు జనానికి కూడా ఇప్పుడు chandrababu naidu గారు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి ఏంటి, వాస్తవ పరిస్థితి ఏంటి, అప్పులు ఎన్ని ఉన్నాయి,
తప్పుకోవాలి. ఆటోది ఆటో తప్పుకోవాలి. ఆటోది ఆటో.